ఆనెస్ట్లీ చెప్పాలంటే మీకు అందులో వినిపించిన ఒక బూత్ చెప్తారా ఏదన్నా? చూసారా, అంటే అందులో బూతు లేదు. లేదు మ్యామ్, చెప్పండి ఒక బూత్ మీరు.
పలకలేకపోవడమే కదా బూత్.
లేదు మ్యామ్, అక్కడ మీరు చూస్తే కనుక బీప్ వేసాం మేము. Sorry to say this, but సినిమాలో అది కూడా నేను మ్యూట్ చేసేసాను కంప్లీట్గా. There is no way that ఒక్క బూతు పదం కూడా మీకు అదే బీప్ వస్తుంది.
అంటే లేడీస్ రావాలన్నా పిల్లలు రావాలన్నా కూడా ఇట్లాంటి మూవీస్కి కష్టం కదా.
Ma'am.
అప్పుడు అర్జున్ రెడ్డి చూసే, మొన్న కే ర్యాంపు, అంటే టీజరు ట్రైలర్లో విచ్చలవిడిగా బూతులు కావచ్చు, నార్మల్గా కంటెంట్ అనేది సినిమాలో ఎంత ఉంది లేదు పక్కన పెడితే కనుక ట్రైలరు ట్రీజర్లో మాత్రం ఆ కట్ లేకుండా వాడుతున్నారు.
Ma'am correct ma'am,
కానీ సినిమా చూస్తే కొన్ని బాగానే ఉంటున్నాయి. అంటే బూతులు ఇవన్నీ వాడితేనే రీచ్ ఉంటుంది అనుకుంటున్నారా?
yeah ma'am, ఆనెస్ట్లీ అయితే అలా కాదు మ్యామ్. అగ్రీ, కొంచెం వైబ్ అవుతారు యూత్, నేను కాదనను. బట్ ఇందులో మ్యామ్ ఇప్పుడు వాడు ఏ కాంటెంట్కి అయితే బీప్స్ వేసామో, క్లియర్ బీప్స్ వేసామో మ్యామ్, అదంతా కూడా ఒక ఫెల్లో సిటిజన్ యొక్క ఫ్రస్ట్రేషన్.